ఏసీబీ విచారణ కోసం తన నివాసం నుంచి ఏసీబీ కార్యాలయానికి brs వర్కింగ్ ప్రెసిడెంట్ ktr బయలుదేరారు. తన ఇంటికి వచ్చిన brs నేతలతో కలిసి ఆయన ఇంటి నుంచి వెలుపలకు వచ్చారు. అనంతరం అక్కడున్న మీడియాతో మాట్లాడి ఏసీబీ కార్యాలయానికి బయలుదేరారు. తన లాయర్ రామచంద్రరావుతో కలిసి వెళ్లారు. తెలంగాణ బిడ్డగా, తెలంగాణ రాష్ట్రం కోసం పోరాటం చేసిన కార్యకర్తగా, కేసీఆర్ సైనికుడిగా రాష్ట్ర ప్రతిష్ట పెంచడానికి, హైదరాబాద్ను ప్రపంచ పటంలో నిలపడానికి మంత్రిగా ఎన్నో ప్రయత్నాలు చేశారని చెప్పారు. తెలంగాణ ప్రతిష్ట పెంచడానికి ఫార్ములా ఈ కారు రేసు, 10 ఏళ్ల brs పాలనలో మా బావమరుదులకు వేల కోట్లు కాంట్రాక్టులు ఇచ్చుకోలేదన్నారు. కాంట్రాక్టులు ఇచ్చి ల్యాండ్ క్రూజర్లు తీసుకోలేదన్నారు. తను అరాపైసా అవినీతి కూడా చేయలేదని తెలిపారు. బురద చల్లి రాజకీయ లబ్ధి పొందేందుకు కాంగ్రెస్ ప్రయత్నం చేస్తోందని మండిపడ్డారు. ప్రభుత్వంపై మా పోరాటం కొనసాగుతుందని తెలిపారు. తన మీద కేసు పెట్టి తానేదో చేయాలనుకుంటున్నాడు, డైవర్షన్ పాలిటిక్స్ రేవంత్ రెడ్డి చేస్తున్నాడని మండిపడ్డారు. తాము భయపడే ప్రసక్తే లేదని, లుచ్చాగాళ్ల ముందు తల వంచనని తేల్చి చెప్పారు. ఇక ఎన్ని కేసులైనా పెట్టుకో, న్యాయ వ్యవస్థపై నమ్మకం ఉందన్నారు. న్యాయపరంగా అన్నిటినీ ఎదుర్కొంటామని తెలిపారు. క్విడ్ ప్రోకో చేయలేదని, ఏ తప్పు చేయలేదని, నీలాగా లుచ్చా పనులు తుచ్చా పనులు చేయలేదు రేవంత్ రెడ్డి అని మండిపడ్డారు. నీలాగా అడ్డంగా దొరికిపోయిన దొంగను కాను, నిజం నిలకడ మీద తెలుస్తుంది. కేసీఆర్ కొడుకుగా చెప్తున్నా, తెలంగాణ కోసం అవసరమైతే చచ్చిపోతాని ktr తెలిపారు.